తర్వాత ఆ రాముడికి హారతిచ్చి మన యొక్క అందరికీ అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరుగుతుంది. కాబట్టి భక్తులందరికీ సూచన చేసి 22వ తారీఖు నాడు ఉదయం ప్రతి
శ్రీరామ జయ రామ జయ జయ రామ. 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 శ్రీరామ జయ రామ జయ జయ రామ.
అన్న మన
శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ.
అన్న మన మొత్తం.
అయోధ్య శ్రీరామచంద్ర భగవానికి.
జై రామ్.
జై శ్రీరామ్.
జై రామ్.
జై శ్రీరామ్.
జై రామ్.
జై శ్రీరామ్.
జై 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 శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ.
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 ఓం శ్రీరామ జయ
శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. ఈ యొక్క వేల్పూర్ గ్రామంలో వేంచేసినటువంటి అభినవ భద్రాచల సీతారామచంద్ర స్వామి వారి ఆలయం నుండి ఈరోజు అయోధ్య నుండి వచ్చినటువంటి అక్షతలను గ్రామ ప్రజల సమక్షంలో గ్రామాభివృద్ధి కమిటీ అలాగే కరసేవకుల యొక్క చేతుల మీదుగా ప్రతి ఇంటికి గడప గడపకు అక్షతలు పంపిణీ కార్యక్రమం ప్రారంభమైంది. ఇప్పుడే రామాలయం నుండి ప్రతి ఇంటికి కూడా అక్షతలను అందజేయడం జరుగుతుంది. మరి యొక్క అక్షతలను తీసుకొని మన ఈ రోజు నుండి పాటుగా 22వ తారీఖు వరకు ప్రతిష్టాపన అయ్యేంత వరకు కూడా ఈ యొక్క గ్రామ ప్రజల సహకారంతో మన రామాలయంలో పూజా కార్యక్రమాలు నిర్వహించి 22వ తారీఖు నాడు ఆ యొక్క ప్రతిష్టాపన కార్యక్రమాన్ని లైవ్లో ఇక్కడ అందరికీ కనబడే విధంగా ఏర్పాటు చేయడం జరుగుతుంది. అందరూ కూడా వచ్చి ఇక్కడ అన్నదానంలో పాల్గొని ఆ రోజు జరిగేటువంటి అన్నదాన కార్యక్రమానికి పెద్ద ఎత్తున ప్రజలు అందరూ తరలి వచ్చి ఆ రాముని యొక్క అనుగ్రహాన్ని పొందవలసిందిగా తెలియజేయడం జరుగుతుంది. జై శ్రీరామ్.
ఈరోజు కలుషం ప్రతి ఇంటికి గ్రామాభివృద్ధి ఆధ్వర్యంలో పంపించడం జరుగుతుంది. 22 నాడు ప్రతి ఒక్క ఇంటి మీద శ్రీరామ నామం జెండా ఎగరాలని ఎన్నో వందల సంవత్సరాల కళ 22 నాడు నెరవేరుతుంది. కాబట్టి కరసేవకుల ప్రతి ఒక్కల ఇందులో భాగస్వామ్యం ఎందరో బలైనారు. ఈరోజు వాళ్ళ బలిదానంకు ఈరోజు వాళ్ళ కళ నెరవేరుతుంది. కాబట్టి 22 నాడు ప్రతి ఒక్కళ్ళు ప్రతి ఇంటి మీద జెండా ఎగిరేసి దీపాలు వెలిగించి ప్రతి ఒక్కళ్ళు రామ మందిరంలో అన్నదాన కార్యక్రమంలో పాల్గొనాలని విజ్ఞప్తి.
జై శ్రీరామ్.